చదవండి. సత్యం అనగా అసలు ఏంటంటే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. గలతీ రాసిన పత్రిక ఒక్కరు చదవండి. గలతీ రాసిన పత్రిక మొట్టమొదట 5వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం మొట్టమొదటి వచనం.
ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి,
ఈ స్వాతంత్రము
క్రీస్తు మనలను
ఈ స్వాతంత్ర్యము మనకు అనుగ్రహించి
అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనలను స్వతంత్రులుగా మనలను చేసి ఉన్నాడు.
చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి కింద చిక్కుకొనకుడి. అదే 13 వచనం కూడా చదవండి. అదే అధ్యాయము 13 వచనం.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, అది మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
పిలువబడితిరి. అయితే
చాలు చాలు. సత్యం అనగా ఏంటంటే సత్యము మనలను స్వతంత్రులుగా చేస్తుంది. ఎక్కడ స్వతంత్రం చేస్తుందంటే, ఒకప్పుడు మన పితరులందరూ ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతికారు. మన పితరులందరూ బబులోనులో బానిసలుగా బ్రతికారు. ఆ బానిసత్వం విడిపించి వారిని స్వతంత్రులుగా చేశాడు. సత్యం ఎప్పుడు కూడా స్వతంత్రులుగా చేస్తుంది. అంటే స్వతంత్రులు అంటే మనకు ఇంకొకళ్ళు యజమానిగా ఉండకుండగా, మనకి ఎవరు యజమానిగా ఉండకుండగా, మనకి యజమాని ఎవరంటే దేవుడు ఒక్కడే గాని మనుషుల్లో మనకి ఎవరు యజమానుడు ఉండకుండగా మనల్ని స్వతంత్రులుగా చేయటానికి దేవుడు సత్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ సత్యమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తే నేనే మార్గం, నేనే సత్యం అన్నాడు కనుక సత్యం ఏంటంటే మనల్ని స్వతంత్రులుగా చేసింది. పాపమనే కాడి కింద ఉన్నాం మనం. ఆనాడు వాళ్ళందరూ కూడా దాసత్వమనే కాడి కింద ఉన్నారు. ఈనాడు మనందరం కూడా ఒక పాపమనే కాడి కింద ఉన్నాం. పాపం అంటే రకరకాల అన్ని పాపాలే. ఈ పాపాల నుండి మనం విడిపించబడటానికి సత్యాన్ని మనం ఎప్పుడైతే అనుసరిస్తామో పాపమనే కాడి, ఆ పాపమనే దాసత్వం నుంచి దేవుడు మనల్ని విడిపించి మనను స్వతంత్రులుగా చేయునుగాక. స్వతంత్రులు స్వతంత్రులే. ఇప్పుడు దాసుడు ఎప్పుడు దాసుడే కానీ స్వతంత్రుడు కాడు. మరి స్వతంత్రుడు ఎవరంటే సత్యాన్ని అనుసరించిన వాడు స్వతంత్రుడు. స్వతంత్రుడు అంటే ఇంట్లో నివసించేవాడు, అంటే కుమారుడు అన్నమాట. కనుక మనము కుమారుడు మనం పిలుచుకున్నాడు కనుక, కుమారుడు దగ్గర ద్వారా వచ్చే కనుక ఇప్పుడు మనము స్వతంత్రులు ఎక్కడంటే ఆయనకు స్వతంత్రులుగా ఉండటానికి, దేవుడు రాజ్యం ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. అందుకని స్వతంత్రులు ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు కానీ మనం బానిసలుగా ఉండటానికి ఆయన మనల్ని పిలవలేదు అని వాక్యం ద్వారా అపొస్తలుడైన పౌలు మరి సంఘాన్ని చెబుతున్నాడు, గలతీ సంఘానికి.
కనుక ఈ ఉదయకాలం దేవుడు మనతో కూడా ఏం చెప్తున్నాడంటే, మనం సత్యం అనేది ఏంటంటే సత్యమే మనలను స్వతంత్రులుగా చేస్తుంది. మొట్టమొదటి పాయింట్. రెండో పాయింట్ మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 29 అధ్యాయం 14 వచనం. రెండో పాయింట్ సామెతల గ్రంథము.
ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో,
ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనం నిత్యముగా.
సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును, స్థిరపరచబడును.
అది అంటే రెండో పాయింట్ ఏంటంటే, ఏ రాజు అయితే దరిద్రులకు సత్యాన్ని సత్యంగా తీర్పు తీరుస్తాడో ఆ రాజు గాని ఆ రాజు దేశం గాని స్థిరంగా ఉంటుందంట. దేవుని మహిమ చెప్పండి. సామెత గ్రంథము 29 అధ్యాయం 14 వచనమా. రెండు సార్లు సామెత గ్రంథము 29 అధ్యాయం 14 వచనంలో ఈ మాట చక్కగా రాశాడు. ఏంటంటే, ఏ రాజు అయితే దరిద్రులకు అంటే ఇప్పుడు న్యాయం తీర్చేది ఎక్కడిదంటే లోకంలో దరిద్రులకు ఒక న్యాయం ఉంది, ధనవంతులకు ఒక న్యాయం ఉంది, అంగు గల వాళ్ళకు ఒక న్యాయం ఉంటుంది, అంగు లేని వాళ్ళకు ఒక న్యాయం ఉంటుంది, అవసరవంతులకు ఒక న్యాయం ఉంటుంది, అవసరం లేని వాళ్ళకు ఒక న్యాయం ఉంటుంది. కానీ ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, ఏ రాజు పరిపాలన చేస్తున్నాడో ఆ రాజు సత్యంగా పరిపాలన చేయాలి. ఆ రాజు సత్యంగా పరిపాలన చేస్తే అతని రాజ్యం అంట ఎక్కడిదంట స్థిరముగా ఉంటుంది. అది ఎటువంటిదమ్మా? స్థిరంగా ఉంటుంది. సౌలు రాజ్య పరిపాలన చేశాడు, స్థిరం లేదు, అందుకే రాజ్యం అంతా కొట్టివేయబడింది. దావీదు పరిపాలన చేశాడు, రాజ్యం స్థిరపడింది. ఆ రాజ్యమే ఎప్పుడు దాకా ఆ దావీదు సింహాసనం మీద యేసు ప్రభు వారు ఎక్కేదాకా కూడా రాజ్యము స్థిరంగా ఉంది. ఎందుకంటే దావీదు ధనవంతులకు ఒక తీర్పు, దరిద్రులకు ఒక తీర్పు తీరలేదు. సత్యంగా ఆయన రాజ్య పరిపాలన చేశాడు. ఒక తప్పే చేశాడు. ఏ తప్పు అంటే ఎవరి దగ్గర? బత్షెబ దగ్గర చేసిన తప్పు తప్పితే ఇంకా ఆయన ఏ తప్పు ఏ పాపము చేయలేదు. ఆ పాపాన్ని కొరకు, ఆ తప్పు వరకు ఆయన తన కన్నీరు పరుపు కొట్టుపోయినంతగా ఏడ్చాడు. ఆ పరుపు కొట్టుపోయినంతగా ఏడ్చి ప్రార్థన చేశాడు కనుక దేవుడు ఆయన్ని సంతోషించి ఆ పాపం కొట్టివేసిన తర్వాత అప్పుడు ఆయన్ని రాజ్యాన్ని స్థిరపరిచాడు. ఆ రాజ్యమే దావీదు రాజ్యమే స్థిరపడింది. ఆ దావీదు కుమారుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే సింహాసనము, ఆయన యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడని జ్ఞానులు వచ్చి అడిగారు. స్తోత్రం చెప్పండి. యూదులు రాజు ఎవరని చెప్పండి. మొట్టమొదటిగా దావీదు రాజు. ఇప్పుడు దావీదు రాజు నుంచి వచ్చిన ఆయన ఎవరు? యేసు ప్రభు. ఆయన యూదులకు రాజు అనగా ఆయన యేసు ప్రభు. యేసు ప్రభు వారి రాజ్యము స్థిరంగా ఉండును. ఎందుకంటే యేసు ప్రభు అందరికీ న్యాయాధిపతి, అందరికీ ఉపకారి, అందరికీ న్యాయాధిపతి. ఆయన దృష్టిలో అందరూ సమానులే. హల్లెలూయా, అందరూ సమానులు. అందుకంటాడు యేసు ప్రభువు అందరికీ ప్రభువే.
ఒక కులానికి ఒక మతానికి కాదు, కానీ ఆయన అందరికీ ప్రభు, అందరికీ న్యాయం తీర్చే దేవుడు ఆయన. ఆయన న్యాయాధిపతి కనుక ఆయన రాజ్యము స్థిరంగా ఉండేది ఆయన రాజ్యమే. స్తోత్రం చెప్పండి. ఆ రాజ్యం ఎక్కడ స్థిరంగా ఉందంటే పరలోకం ఉంది. ఆ పరలోక రాజ్యం మనం కూడా సంపాదించుకోవాలంటే, ఆ స్థిరమైన రాజ్యంలో మనం ఉండాలంటే ఈ రాజ్యంలో ఉన్నప్పుడు మనం కూడా సత్యాన్ని అనుగ్రహించాలి, సత్యంగా బతకాలి. స్తోత్రం చెప్పండి. మనం సత్యంగా ఉంటే ఆ రాజ్యం మనం స్థిరపరిచాడు. రాజ్యము పరలోక రాజ్యం స్థిరపరిచాడు. అందుకే పరలోక రాజ్యం సమీపించింది, అందరూ అంతటా మారు మనసు పొందమని ఆయనే సువార్త ప్రకటించాడు. ఆ రాజ్యమే స్థిరపడింది, కానీ ఈ భూలోక రాజ్యం రోజుని లయం అయిపోతుంది. అవుతావా? ఈ లోక రాజ్యాలన్నీ లయమైపోతాయి, ఆ రాజ్యం ఒకటే నిలబడి. అందుకంటాడు, ఆ రాజుల కాలమందు ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించెను, ఆ రాజ్యానికి ఎన్నటెన్నటికి అంతము లేదు అన్నాడు. ఆ రాజ్యం ఎక్కడ ఉందంటే పరలోకంలో ఉంది. ఆ పరలోక రాజ్యంలో మనం స్థిరంగా ఉండాలంటే ఈ లోకంలో ఉన్న కానీ మొట్టమొదటి సత్యము మనను స్వతంత్రులుగా చేసిందంటే ఆయన బిడ్డలుగా చేసింది, ఆయన హక్కుదారులుగా చేసింది మనం. రెండవది, హక్కుదారులుగా చేసిన మనలను, స్వతంత్రులుగా ఉంచిన మనలను ఎక్కడ తీసుకెళ్తాడంట? స్థిరమైన రాజ్యంలోకి తీసుకెళ్తాడు. ఆ రాజే నీతిమంతుడు, ఆయనే నీతిమంతుడు. ఆ రాజ్యంలో నీతి ఉంది. హల్లెలూయా. అందుకని ఆ రాజ్యం మనం సంపాదించుకోవడం కొరకు ఇక్కడ అంటున్నాడు, ఏ రాజు అయితే దరిద్రులకు సత్యముగా న్యాయం తీరుస్తాడో ఆ రాజు సింహాసనము
న్యాయము
నిత్యముగా స్థిరపరచబడును.
అది ఆ సింహాసనమే స్థిరంగా ఉంటుంది. అందుకే యేసు గారు పాడిన పాట, యోధా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. హల్లెలూయా. ఆయనే స్తుతికి ఆరాధకుడు, పూజ్యుడు ఆయన కనుక ఆయన మనము స్తుతించాలి, సేవించాలి. మూడో మాట చెబుతున్నాను చూడండి. మూడవది ఏంటంటే చూడండి, యెషయా గ్రంథము 26 అధ్యాయం మొదటి నుంచి 2 వచనాలు చదవమ్మా. యెషయా గ్రంథము 3 అధ్యాయము 26 అధ్యాయము మొదటి నుంచి ఆ 2 వచనాలు చదవమ్మా. 2 వచనాలు అమ్మా.
ఆ దినమున యూదా దేశములో జనులు
ఆ దినమున యూదా దేశంలో జనులు ఈ కీర్తన పాడతారు.
ఈ కీర్తన పాడుదురు. బలమైన పట్టణం ఒకటి
ఫలమైన ఒక పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రకారములుగాను బురుజులుగాను ఆయన నియమించాడు.
మనకున్నది. రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు. సత్యము నాచరించు నీతి గల
సత్యం ఇక్కడ అంటున్నాడు, సత్యము ఆచరించేవారు నీతిగల జనమునకు ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి.
నాచరించు నీతి గల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి. తీయుడి.
మళ్ళీ చదువు అదే మాట, రెండవ వచనం చదువు.
సత్యమునాచరించు నీతి గల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి.
సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారాలు తీయండి అంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ద్వారాలు తీయడానికి దేవుడు అంట దేవతలకు ఆజ్ఞాపిస్తాడంట. ఏం ఆజ్ఞాపిస్తాడు? సత్యాన్ని ఎవరైతే అనుసరిస్తున్నారో ఆ నీతి గల జనానికి ఏం చేయాలంటే మీరు ద్వారములు తీయడి. ఏ ద్వారాలు? ఏ ద్వారాలు చెప్పండి అమ్మా? ఏ ద్వారాలు? కాదు కాదు, పరలోకం నుండి ద్వారాలు తెరవబడతాయి మనకి. ఏ ద్వారాలు అంటే ఏ ద్వారాలు తెరవబడతాయి చెప్పనా? మలా గ్రంథంలో ఉన్నాడు కదా, మలా గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం అనుకుంటా, చదవండి ఆ మాట చదవండి. మలా గ్రంథము 3వ
నా మందిరములో ఆహారముండునట్లు 10వ వంతయు మీరును నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆమేన్. ఇప్పుడు ఎక్కడున్నాయి ద్వారాలు? ఆకాశ వాకిళ్ళన్నా ద్వారమన్నా ఒకటే కాదమ్మా, చెప్పండి రా. ఆకాశంలో ఏమున్నాయి? తలుపులు ఉన్నాయి. ధనానికి ఒక ద్వారము, ఒక తలుపే ఉంది ఆకాశంలో. ధన సమృద్ధి ఆడుంది, ధాన్య సమృద్ధి ఆడుంది, ఆరోగ్య సమృద్ధి ఆడుంది, ఆహార సమృద్ధి ఆడుంది, వస్త్ర సమృద్ధి ఆడుంది. అన్ని సమృద్ధులు ఎక్కడున్నాయంటే దేవుని సన్నిధిలో ఉన్నాయి. ఆయన ఏంటంటే అక్కడి నుంచి ఆకాశ వాకిళ్ళు ఇప్పుతాడు. ఇప్పినప్పుడు నీ ఇంటిలో భూమి మీద ఉన్నప్పుడే ఆ ద్వారాలు తెరవబడితే, చెప్పండి, ఆ ద్వారాలు తెరవబడితే నీ ఇంట్లో కరువు ఉండకుండా పోవును గాక, నీ ఇంట్లో సమృద్ధిగా ఉండుగాక, నీ ఒంట్లో సమృద్ధిని ఆరోగ్యం ఉండును గాక. ఆరోగ్యము ద్వారం ఆయన దగ్గర ఉంది. తలుపులేసి ఉన్నాయి, అన్ని తలుపులేసి ఉన్నాయి. ఆ తలుపులను తీస్తాడు ఎప్పుడంటే నువ్వు సత్యాన్ని అనుసరించి నువ్వు నీతిగా జీవించినప్పుడు ఆ దూతలు ఆజ్ఞాపిస్తాడంట, ద్వారాలు తెరవండి వాళ్ళకి, ద్వారంలో తెరవండి. ద్వారం అంటే చెప్పండి, ఏ ద్వారం నీకు మూయబడిందో ఆ ద్వారం దేవుడు తెరుస్తాడు. ఆ ద్వారం దేవుడు తెరుస్తాడనుకో, నీకు ఈ సంవత్సరంలో అన్ని తీరిపోనుగాక. ఇది ఈ నూతన సంవత్సరంలో మీకు చెప్పే విషయం ఏంటంటే, ఈ సత్యాన్ని మనం కలిగి ఉంటే దేవుడు ఈ సంవత్సరంలో ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావు ఆ విషయంలో దేవుడు ఆకారం నుండి ద్వారాన్ని తెరుస్తాడు. ఆయన ద్వారం తెరిస్తే ఇక నీ ఇల్లు నిండిపోయింది, నీ ఇల్లు నిండిపోయింది. నీవు అనుకున్నంత దేవుడు నీ పట్ల జరిగించునుగాక. అందుకే చెప్పాడు మలాకి గ్రంథంలో ఆ మాట, నా మందిరములో ఆహారం ఉన్నట్లు అన్నాడు.
మనం ఇస్తే ఆయన ఆకాశానికి నింపుతాడు. పట్టజాలని దీవులంట. ఏంటంట? అసలు నాకు వద్దయ్యన్నా కూడా వస్తాయంట దీవులు, నాకు చాలయ్యన్నా కూడా వస్తాయంట. ఇంకా దీవులు, ఇంకా దీవులు వస్తాయంట. ఆ దీవులతో నీ కుటుంబాన్ని నింపును గాక. ఈరోజు పేరు పేరు వస్తున్నాయి. ప్రతి ఒక్క కుటుంబంలో దేవుడు ప్రతి ఒక్కరిని ధనధాన్యాలతో, ఆరోగ్య ఆహారాలతో, సమృద్ధితో ప్రతి ఒక్కరి ద్వారాలు తెరిచి నింపును గాక. నీ ఇల్లు నింపాలని ఆయన ఆశపడుతుంది. అందుకే వారు ఎవరంటే సత్యం అనుసరించి నీతి గల జనానికి ద్వారాలు తీయమన్నాడు, అంటే తలుపులు తీయమన్నాడు. ఆ తలుపు తీస్తేనే నీ వద్దకు అవి వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. అన్ని వస్తాయి. వస్తాయి రావా? వస్తాయి. ఎక్కడెక్కడ వస్తాయి? ఆయన వస్తాయి. ఎందుకంటే నువ్వు ఎంత పొర్లను రావంట. యెహోవా ఇచ్చు ఆశీర్వాదము అవసరమిచ్చును. నువ్వు ఎంత కష్టపడినా అది ఎక్కువ కదా. ఆయన ఇవ్వాలి మనకి, ఆయన ద్వారా తెరవాలి, తెరుస్తా. నీతి గల జనానికి ఎప్పటికీ నీతి గల దేవుడికి, నీతి గల దేవుడు, నీతి గల జనానికి, సత్యాన్ని అనుసరించే జనానికి ద్వారాలు తెరవబడును గాక. అందుకే మీరందరూ కూడా సత్యాన్ని అనుసరించండి. ఆ సత్య ప్రవర్తన మనం కలిగి ఉన్నప్పుడు ఆ ప్రవర్తన బట్టి నీ కుటుంబాన్ని నిండారులుగా దీవించును గాక, నిండారులుగా దీవించును గాక, నిండారులుగా ఆస్వాదించును గాక. నీకు ఈ సంవత్సరం ఏ కొదువు ఉందో, నీకు ఏ కొరత ఉందో ఆ కొరతను దేవుడు ఆకాశ వాకిళ్ళిప్పి నీ కొరతను తీర్చును గాక. తీరుస్తాడు ఆయన. ఆయన తీర్చే దేవుడు కనుక ఆయన దగ్గర మనం ప్రార్థన చేద్దాం. ఆయన దగ్గర మనం ప్రార్థన చేద్దాం. సత్యం అంటే ఇప్పుడు అర్థమైంది మీకు. సత్యం ఏం చేసిందంటే మనల్ని చెప్పండి, ఒకటి మనల్ని ఏం చేసింది? స్వతంత్రులుగా. అంటే ఎవరు స్వతంత్రులుగా? ఆయన బిడ్డలుగా మనల్ని చేస్తుంది. రెండవది చెప్పండి, రెండవది మన సింహాసనాన్ని దేవుడు స్థిరపరుస్తాడు. మన కుటుంబాన్ని దేవుడు స్థిరపరుస్తాడు. మూడవది చెప్పండి, మూడవది చెప్పండి. ఆ సత్యాన్ని అనుసరిస్తే మనకు మూడోది ఏంది? మనకు ద్వారాలు తీస్తాడు. దేవతలకు ఆజ్ఞాపిస్తాడు, దేవతలకు ఆజ్ఞాపిస్తాడు, తీయి, ఇది నా కుమార్తె వస్తుంది, ఆ కుమార్తె బాధపడుతుంది, ఆ కుమార్తె తీ, ఎందుకంటే ఆ కుమార్తె సత్యాన్ని అనుసరించింది, ఆ కుమారుడు సత్యాన్ని అనుసరించాడు అని ఆయన చెబుతాడంట ఆ దేవతలకు. ఆ దేవతలు వచ్చేస్తాడంట, తలుపులు తీసేస్తాయి. హల్లెలూయా. తలుపులు తీసేస్తాయి. ఎక్కడున్నాయి తలుపులు? పరలోకం నుండి. ఆ పరలోకంలో తలుపులు తీస్తాడు ఆయన. నా ఎదుట నీవు తెరచిన తలుపులు వేయలేరుగా, ఎవ్వరు వేయలేరుగా, నీవు తెరచిన తలుపులు, నీవు తలుపులు అంటే ఆయన తెరిచిన తలుపులు ఎవరు మూయాలనుకున్నా, అంటే నువ్వు ఆశ్రయించబడతావు అనుకో, నీ ఆశ్రయం చెడగొట్టడం ఎంతమంది పక్కన వచ్చినా ఎవరన్నా కాదంట ఆ ఆశ్రయం ఆపడానికి. ఎందుకంటే ఆయన తెరిచాడు తలుపులు. ఆయన తెరిచిన తలుపులు ఎవరు మూయలేరు, ఆయన మూసిన తలుపులు ఎవరు. అందుకే నోవా వాడకి తలుపు ఎవరు వేశారు? నోవాకేస్తే తీస్తాడేమోనని చెప్పి నోవాకేయలా, దేవుడు వేశాడు. హల్లెలూయా. దేవుడు వేశాడు కనుక దేవుడు తీయాలి. అందుకే మనం ఆశ్రయించబడుతున్నప్పుడు మన ఎవరైనా అడ్డం కట్టాలని పాడు చేయాలి.